Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
బజ్జీలు చేసుకోవడానికి అలాగే పెనం పెట్టుకున్నాం. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. మిరపకాయ బజ్జీలు బాగా మునగాలి కదా, ఎక్కువే పడుతుంది నూనె. అది హీట్ అయ్యే లోపల మనం పిండి కలుపుకున్నాం. పిండి పావు కిలో తీసుకున్నా. అలాగే సాల్టు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకున్నాం, ఎందుకంటే బాగా అరిగింపు అవుతుంది జీలకర్ర వేసుకుంటే. అలాగే వంట సోడా కొంచెం. ఇప్పుడు ఇవన్నీ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి, చిక్కగా కలుపుకోవాలి. జీలకర్ర కాల్చింటే వేసుకొని, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఇలా ఇలా చిక్కగా కలుపుకోవాలి. మిరపకాయ బజ్జీలు కావాల్సినవి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనము తయారు చేసే విధానం చూద్దాం. హీట్ అయితే అయ్యింది నూనె. ఇప్పుడు మిరపకాయలు ఇలాగా దీంట్లో అద్ది మనము ఇలా నూనెలో వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇది గలాస్లోకి వేసుకొని వేస్తే చాలా బాగుంటుంది. గలాస్లోకి వేసుకుంటే ఇట్లా బాగా నించచ్చు అనమాట. మా ఇంట్లో మిరపకాయ బజ్జీలు అంటే అందరికీ ఇష్టమే, ముఖ్యంగా నా కొడుక్కి చాలా ఇష్టం. నేను ఇంతవరకు లాంగ్ వీడియో మిరపకాయ బజ్జీలు చేయలేదు, క్యాప్సికమ్ బజ్జీలు చేశాను. ఈరోజు మిరపకాయ బజ్జీలు. మా మిరపకాయ బజ్జీలు ఎలా ఉన్నాయి చూడండి, ఎంతో బాగున్నాయి కదా. ఈరోజు నేను టమోటాలు రసం చేశాను కదా, మధ్యాహ్నమే చేయాల్సిండేది ఇవి. ఎండ ఎక్కువ ఉంది, ఉడుకు ఎక్కువ పెడుతుంది వంట రూమ్లో ఉంటే, అందుకని చేయలేదు. ఇప్పుడు చేస్తున్నా అండి, నైట్కి ఉంటాయని. నా కొడుకు సతాయిస్తున్నాడు, చేయి మమ్మీ చేయి మమ్మీ అని. ఇలాగ పేపర్ వేసుకుని, ఎందుకంటే ఆయిల్ అంతా పేపర్ పీరుస్తుంది, మనము ఆయిల్ ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేగిపోయినాయి, పక్కకు తీసుకున్నాము ప్లేట్లోకి. చూడండి బాగా వచ్చినాయి కదా. ఇలా
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
పిల్లలు సెలవులు కదా, ఇప్పుడు ఏదో ఒకటి సతాయిస్తుంటారు, రోజుకు ఒక వంట చేయమని. ఇలా ట్రై చేయండి పిల్లలకి చాలా.
చూడండి ఎంత బాగుంటాయి మిరపకాయ బజ్జీలు, చాలా బాగున్నాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, మా ఎమ్మి ఎమ్మి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు ఇలా ట్రై చేసుకోండి. కానీ thank you for watching. Bye friends, please like and subscribe.